సార్, ఇక 36 నెంబర్ ఎట్లా ఉంటుంది? ఆ నెంబర్ కోసం రెమెడీస్ ఏముంటాయి సార్?
36 3 6 reverse combination. 3 పువ్వులు 6 కాయలు, 6 పువ్వులు 3 కాయలు, Reverse combination.
3 కాయలు. ఓకే.
ఈ 36 అంటే డే టు మంత్ ఇయర్ కలిపితే 36 వస్తుందమ్మా.
ఓకే.
డెస్టినీ అంటారు. ఎవరికి డెస్టినీ 36 వచ్చినా ఫ్యామిలీ లైఫ్ డిస్టర్బ్ అయింది, కాళ్ళకి చేతులకి దెబ్బలు తగులుతాయి.
ఓకే.
Accidental number 36. మీరు జస్ట్ ఫోన్లో ప్రవీణ్ అని కొడితే 36 వస్తుంది. అలానే <clears throat> Krishnakumari 36, వీళ్ళకి కూడా ఫ్యామిలీ లైఫ్ ఇబ్బందిగా ఉంటుంది. వెంకటేష్ 36, ఇవన్నీ కూడా కాళ్ళకి చేతులకి యాక్సిడెంట్లు అవ్వటం, ఫ్యామిలీ లైఫ్లో డిస్టర్బెన్సెస్ రావటం, ఇలాంటి సంబంధించినటువంటి నంబర్. సో 36 అనేటువంటిది అస్సలు మంచి నంబర్ కాదు డెస్టినీగా.
ఓకే.
లేదు పేరులో 36 వచ్చినా కానీ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అప్పుడు దాకా బాగా డెవలప్ అవుతున్నటువంటి వాళ్ళు కూడా ఒక్కసారి యాక్సిడెంట్ అయ్యి డిస్టర్బ్ అవటం, మ్యారేజ్ అయినాక అబ్బో 36 వాళ్ళకి మ్యారేజ్ అయినాక అదొక పెద్ద డ్రామా, అసలు ఆ డ్రామా భరించలేని డ్రామా, కోర్టుల చుట్టూ తిరగటం, నానా గందరగోళం ఇలా.
ఓకే.
సో ఈ 36 అనేటువంటి నంబరు పేరులో కానీ డెస్టినీ కానీ 36 లెటర్స్ కానీ సిగ్నేచర్ చేసినప్పుడు 36 అనేటువంటి నంబర్ కానీ, ఇళ్ల నంబర్లుగా 36 కానీ, అలానే ఫోన్ నెంబర్ 36 కానీ, కార్ నెంబర్ 36 కానీ, అలానే బైక్ నెంబర్ 36 కానీ రాకూడదు.
ఓకే.
ఒకవేళ 36 కనుక ఎవరికైనా ఫోన్ నెంబర్ అలా వస్తే అది కనీసం వాళ్ళ ఇంట్లో వాళ్ళకైనా ఇద్దామని చెప్పి కూడా ఇవ్వకూడదు, డైరెక్ట్ రిటర్న్ చేసేయాలి కంపెనీకి. ఎందుకంటే అది ఎప్పుడు కాపలా కాస్తూ కూర్చునేది, 36 ఎప్పుడు యాక్సిడెంట్ చేద్దామని.
ఓకే.
కాళ్ళకి చేతులకి పర్టికులర్గా బాగా ఇబ్బందులు అవుతున్నాయి. ఈ మధ్యలోనే మొన్న ఎవరో ఫోన్ చేస్తే 36 యాక్సిడెంట్ నెంబర్ అంటే ఇలా చెయ్యి ఎత్తి చూపిస్తున్నాడు, ఏలు కట్ అయిపోయింది చూడండి అని. అంత ఘోరంగా ఉంటుందన్నమాట.
ఓకే.
ఈ 36 అనేటువంటిది అంత మంచి నెంబర్ కాదు. సో చాలా ఒకవేళ మనకి ఎవరికైనా మన ఇంట్లో వాళ్ళకి కానీ, మా మిస్సెస్ వాళ్ళకి కానీ, పిల్లలకి కానీ, అసలు ఎవరికి 36 ఉన్నా కానీ యాక్సిడెంట్ అనేటువంటిది ఇంట్లో ఎవరికి జరిగినా కానీ ఫ్యామిలీ డిస్టర్బ్ అయిద్దండి.
ఓకే.
ఆటోమేటిక్గా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కానీ ఫ్యామిలీ మొత్తం దాని మీద డిపెండ్ అయ్యి ఉంటారు కాబట్టి చాలా ఇబ్బంది అవుతుంది.
డిపెండ్ అయిపో.
కాబట్టి ఒక్కసారి మీ ఫోన్లో numerology క్యాలిక్యులేట్ డౌన్లోడ్ చేసుకొని మీ పేరు టైప్ చేయండి. అప్పుడు 36 వచ్చి ఉన్నా, లేదా సిగ్నేచర్ టైప్ చేయండి, దానిలో 36 వచ్చి ఉన్నా, డేట్ ఆఫ్ టోటల్ 36 వచ్చినా, ఎక్కడైనా ఏదైనా నంబర్లో 36 వస్తే ముందు మీకు నమ్మకం ఉన్న ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని కలవండి. కలిసి ఇలా నా నంబర్లో 36 ఉందండి అంటే దానికి చక్కటి రెమెడీ చేయటం జరుగుతుంది. ఇప్పుడు 36లో కనుక ఒకవేళ డెస్టినీ ఉంటే అతనికి 45వ నెంబర్లో కనుక పేరు పెడితే ఎక్సలెంట్గా కలిసి వస్తుంది.
ఓకే.
ఎందుకని 36 అంటే 3 + 6 9, 45 అంటే 4 + 5 9.
Okay.
It also assures a continuous happy life. అంటే ఆ యాక్సిడెంట్స్ని అవి తప్పించడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఒకవేళ కనుక పేరులో 36 ఉంటే ఆటోమేటిక్గా 36ని 45 నెంబర్గా కానీ, వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని బట్టి 37 నెంబర్గా కానీ అలా మార్చుకుంటే అప్పుడు ఆ పేరులో ఉన్న నెగిటివ్ పోతుంది. ఒకవేళ సిగ్నేచర్లో 36 ఉంటే దాన్ని కూడా మనం కరెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇంటి నెంబర్ 36 ఉంటే దాని పక్కన ఇంకో 9 పెట్టేసుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మళ్ళీ 45 నెంబర్ వస్తుంది. అలానే ఫోన్ నెంబర్ కానీ ఇవన్నీ, ఫోన్ నెంబర్ మాత్రం 36 ఉంటే అది మళ్ళీ మన ఇంట్లో వాళ్ళకి కూడా ఇవ్వకూడదు, రిటర్న్ చేసేస్తే వలన మళ్ళీ అది దాని యొక్క ఎఫెక్ట్ ఇంకో వాళ్ళకి పడకుండా ఉంటుంది.
రిటర్న్ చేసి.
కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకొని ఆ 36 మీద మంచి కాన్సన్ట్రేట్ చేయండి. ఏం లేదండి, సింపుల్. ఎవరికైనా డేటు మంత్ ఇయర్ కలిపితే 36 రావటం కానీ, పేరులో 36 రావటం, ఇదేముంది ఈజీగా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు.
మంత్.
అలా ఒక్కసారి అసలు మన ఇంట్లో పేర్లలో ఏదన్నా 36 వచ్చిందా, మన ఇంట్లో వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో కానీ డెస్టినీలో 36 వచ్చిందా, ఏమొచ్చింది అనేది అన్నీ చెక్ చేసుకోవటం వల్ల, ముందు జాగ్రత్త తీసుకొని చెక్ చేసుకోవటం వల్ల ముందే వెళ్ళి కలిసామనుకోండి. చాలామంది 36 వాళ్ళు నా దగ్గరికి వచ్చిన వాళ్ళు అప్పటికే యాక్సిడెంట్ అయిన వాళ్ళు ఉంటారు.
ఓకే.
చిన్నపిల్లలు వచ్చారనుకోండి 36 నెంబరు, అప్పటికి చిన్నపిల్లలు కాబట్టి ఇంకా యాక్సిడెంట్ అవ్వదు కాబట్టి అప్పుడు కవర్ చేస్తాం కాబట్టి యాక్సిడెంట్ తప్పించుకోవడానికి ఉంటుంది, యాక్సిడెంట్ తప్పించుకోవడానికి ఉంటుంది. లేదా గొడ్డలతో పోయేదాన్ని గోడుతో చిన్న దెబ్బతోటి తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది.
గోట్.
అలా చేసుకోవడానికి అంటే ఆల్రెడీ ఉన్న ప్రాబ్లమ్ని రికవర్ చేయడానికి మన numerology అనేది, astrology అనేటువంటి బాగా హెల్ప్ చేస్తుందండి.
బాగా హెల్ప్ అవుతుంది.
తప్పనిసరిగా అసలు మీరు ఎన్ని చెప్పినా numerology ఉందా ఇవన్నీ ఒట్టి మాటలు అనుకుంటారు, కానీ మీరు ఉదయం ఎన్ని గంటలు లెగవాలో numerology, ఎన్ని గంటలకు ఆఫీస్కి వెళ్ళాలో numerology, ఎన్ని పాలు పోయించుకోవాలో numerology, ఎన్ని కిలోలకి బియ్యం తెచ్చుకోవాలో numerology, ఎంత పెట్రోల్ కొట్టే ప్రతి దానికి నంబరే వాడుతున్నాం.
ఓకే. ప్రతి దానికి లెక్క.
అంటే మనం నంబర్లు వాడుతూ నంబర్లను పట్టించుకోవట్లా, భూమి మీద నడుస్తూ భూమాతను పట్టించుకోనట్టు.
ఓకే.
ఎక్కడో వెంకటేశ్వర స్వామి ఎక్కడో తిరుపతిలో ఉన్నాడని వెళ్తున్నాం, కానీ అసలు భూమాత మన రోజు మనం నడిచేదే భూమాత. ఆ భూమాతను దండం పెట్టుకోండి, ఎక్కడికో వెళ్ళి దండం పెట్టుకుంటున్నాం. అలానే numerology నంబర్ల మీదే బతుకుతా ఆ నంబర్లు అనేటువంటిది పట్టించుకోవటం లేదు. కానీ ఆ నంబర్లు పట్టించుకొని చేసుకుంటే కనుక మనకి లైఫ్ని సాఫ్ట్గా నడపడానికి, అంతేగాని ఇదేం కోటీశ్వరుని చేసిద్దని నేను ముందు నుంచి చెప్పటం. నీ యోగంలో కోటీశ్వరుడు అవ్వాలని చెప్పి రాతలో ఉంటే అబ్దుల్ కలాం గారిని ఎలా అయితే తీసుకెళ్ళిందో, మన్మోహన్ సింగ్ గారిని ఎలా తీసుకెళ్ళిందో, మోడీ గారిని ఎలా తీసుకెళ్ళిందో, అదంతా యోగం. ఆ యోగంలో ఉంటే ఆ యోగాలు ఉంటాయి.
ఓకే.
గజకేసరి యోగం అని, బుధాదిత్య యోగం అని, అలా యోగాలు ఉంటాయి. ఆ యోగాలు ఉన్న వాళ్ళనే తీసుకెళ్తాయి, కానీ ఎలా పడితే అలా తీసుకెళ్ళవు అనమాట. సో అలా జాగ్రత్తగా చూసుకొని చేసుకుంటే మంచి లైఫ్ అనిపించడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
నమస్కారం.
నమస్తే.